జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను ఎగ్ రోల్ మిషన్ చూపించబోతున్నానండి. ఇదైతే చాలా వెరైటీగా అనిపించింది. విజయవాడలో ఉందంట, మన గుంటూరులో అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇది వైజాగ్ దగ్గరలో నేను చూసాను అనమాట. అయితే మా తమ్ముడు కావాలంటేను అతను అప్పటికప్పుడు రెడీ చేసి ఇచ్చాడండి. చాలా బాగుంది. నూనె వేసేసి 2 గుడ్లు పగలబెట్టి దానిలో వేసాడండి. కొంచెం ఉడుకుతున్నప్పుడే ఒక స్టిక్ పెట్టేశాడు అనమాట. ఆ స్టిక్ ద్వారా అది బయటకు వస్తుంది. అలాగే ఇది దేనికి సంబంధించిన హోల్కి సంబంధించి ఆ స్విచ్ ఉందన్నమాట. మనకి ఏది కావాలంటే అదే వాడుకోవచ్చు. ఇది బిజినెస్ పరంగా చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఇది అందరికీ చూపిస్తున్నాను. అదిగోండి, ఉడుకుతూ అలా పైకి వస్తుందన్నమాట. ఉడికింది లేదో ఒకసారి చూసుకొని మళ్ళీ ఏమైనా ఉడకాలంటే ఇంకొకసారి లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, పూర్తిగా ఉడికిపోయింది. వెంటనే తీసి దాని మీద పౌడర్ జల్లి సాస్ వేసి ఇచ్చేసాడండి. చాలా బాగుంది. టైం అయితే 15 మినిట్స్ పట్టిందండి, అంతేను. ఇంతకీ ఈ మిషన్ కాస్ట్ నేను చెప్పలేదు కదండి, 16,000 అంటండి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఉంటాను.